Welcome to Nenu mi Maddukuri. ఈరోజు వంట ఏమిటి అంటే తోటకూర పులుసు కంద వేపుడును. అంత అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి అయితే సూపర్గా ఉంటుంది. మరి కంద ఫ్రై ఇలా ట్రై చేయండి. ముందుగా నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే నాలుగు రాష్ట్రాల్లో పది కంట్రీల్లో చూస్తున్న అందరికీ కూడా అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. పెసరడియం ఇది. పెసరడియం ఇలాగా పెసరడియాలు వేయించి పులుసుల్లో పోస్తే భలే ఉంటుంది, ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. ఈసారి తోటకూర పులుసు చేసుకుంటే అలా పెసరడియాలు పోయండి. మరి మీకే పెట్టేస్తున్నాను, తినేయండి. నానమ్మ ముద్దన్నమాట. మరి మీరు కూడా తినేసి ఒక్క తోటకూర కట్ట తీసుకొచ్చి ఇలా పులుసు పెట్టేసుకుని కంద ఫ్రై చేసుకుని తినేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. Combination super. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగ ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ మేం గోదావరోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్దాం. ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక అర కేజీ కంద తీసుకొచ్చాను. కంద తీసుకొచ్చి కంద స్కిన్ చాలా గట్టిగా ఉంటుంది, ఇలాగా తీసుకోవడం కొంచెం కష్టం. చాకుతోటి జాగ్రత్తగా చెయ్యిలు కోసుకోకుండా పైన ఇలా తీసేయండి చాకుతోటి, అద్భుతంగా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం అది ఉన్నవాళ్ళమ్మా కంద వారానికి రెండు రోజులు వండుకోండి. ఇలా వండుకుంటే గ్యాస్ట్రిక్ సమస్యలు అయి ఉన్న వాళ్ళకి మలబద్ధకం అది ఉండదు, ఆ సమస్యల నుంచి బయటకు రావచ్చు అన్నమాట. అలా ఎదుర్కొంటున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే కందను తినడం వల్ల మంచి ఫలితాలను పొందొచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ కందలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కందలో చాలా ఉంటాయట. మరి ఇన్ని రకాలు ఉన్నటువంటి కందని మనం తినాలి కదా. వారానికి రెండు సార్లు తింటే మనం ఊహించని ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయమ్మ. ఈస్ట్రోజిన్ ఉత్పత్తి పెంచుతుందట, కీళ్ళ నొప్పులు అయ్యి నివారిస్తుంది. కీళ్ళ నొప్పులు అయ్యి ఉన్నవాళ్ళు కందని తినండి అమ్మ, ఫైబర్ ఎక్కువ ఉంటుంది ఇందులో, అందుకని చెప్పేసి కందని ఎక్కువ తీసుకోవాలి. మీకు ఇవన్నీ చెప్తా కూడా కందని స్కిన్ చెక్కేసాను. తర్వాత నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం పసుపు వేసి, కందకి దురద ఎక్కువ ఉంటుంది, ఆ దురద పోవాలి అంటే కొంచెం మజ్జిగ వేయాలన్నమాట. నీళ్ళల్లో చేతులు అయ్యి దురద పుడతాయి, కొంచెం మజ్జిగ వేసి చేతులు కడుక్కోండి. కడుక్కోవడం వల్ల ఈ దురదలు అయ్యి ఉండవు అన్నమాట. అందుకే చాలామంది భయపడతారు. ఇలా స్కిన్ తీసేసి శుభ్రం కడుక్కున్న తర్వాత ఇలా స్లైసు మీకు నచ్చిన మీకు నచ్చినట్టు చిన్న స్లైస్ కానీ పెద్ద స్లైస్ కానీ ఎలాగైనా కోసుకోవచ్చు. నేనైతే ఇది కొంచెం పెద్దవి తెగుతాయి, పెద్దవి కోసుకోవచ్చు. సైడ్లు ఈ చిన్న చిన్న ముక్కలు తెగుతాయి, అలా కూడా కోసుకోవచ్చు, ఎలా అయినా కోసుకోవచ్చు. ఫ్రైకి అద్భుతంగా ఉంటుంది. కొంచెం పసుపు ఉప్పు మజ్జిగ వేసినటువంటి నీళ్ళల్లో వేసేసి తర్వాత ఫ్రైకి ముందు వంపేసుకోవాలన్నమాట. ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. స్లైస్ అరటికాయ కట్ చేసుకున్నట్టే కట్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మరి ఇన్ని రకాలు ఉన్నటువంటి కందని మనం తినాలి కదా, వారానికి రెండు రోజులు తినేద్దాం మరి రండి, ఎంతో హెల్తీగా ఉన్నటువంటిది. నేను చిన్న ఉసిరిగాయ చింతపండు కడిగేసి తర్వాత కొంచెం నీళ్ళు వేసి నానబెట్టాను. నానబెట్టినటువంటిది ఇలా పులుసు తీసుకోవాలన్నమాట. ఇలా చేతిలో వేసి బాగా పిసికేసి ఇలాగంటే పులుసు అంతా వేళ్ళ మధ్యలో దిగిపోద్ది. ఇలా తీసుకోండి. మీకు చింతపండు పులుపు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అమ్మా. ఇందులో రెండు రకాలుగా యూజ్ చేసుకోండి. చింతపండు వేసింది ఓ రకం టేస్ట్ వస్తుంది, నిమ్మకాయ పిండింది ఒక రకం టేస్ట్ వస్తుంది. నేను ఒకటి ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి వాడాలి అన్నిటిలోనూ, మంచిది హెల్త్కి. రెండు స్పూన్లు కారం వేసాను, కొంచెం రుచి సరిపడగా ఉప్పు అన్నమాట వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇంతే, పెద్దగా ఏమి ఇంగ్రీడియంట్స్ వేసేయక్కర్లేదు కంద ఫ్రైకి. వేసేసి నీళ్ళు వంపేసుకుని ముక్కలు పక్కన పెట్టుకుని ఇలా కంద ఫ్రైకి ఇలాగా మనం చేపకి ఎలా రాస్తామో అలా రాసేసి ఒక్క అరగంట అలా ఊరబెట్టేద్దాం. అరగంట కూడా అక్కర్లేదు, ఓ పావు గంటలో కూడా వేయించేసుకోవచ్చు. అరగంటలో అయితే కొంచెం ముక్క లోపలికి వెళ్తుంది, పావు గంటలో అయితే కొంచెం వెళ్ళి వెళ్ళకుండా ఉంటుంది, కారం పైనే ఉంటుంది, బాగుంటుంది. ఇలా చెయ్యండి. మనం తోటకూర పులుసు పెట్టుకునేటప్పటికి ఈ కంద ఊరుతుందన్నమాట. ఇలా సేమ్ ఫిష్ ఫ్రై లాగే ఇలా చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. కంద తినాలి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు డాక్టర్లు చెప్తున్నారు. మరి కడుపుబ్బరం అది ఉండకుండా గ్యాస్ ప్రాబ్లం వెయ్యి రావంటే ఇలాంటి వంటలు తినాలి కదా. మళ్ళీ కాలమానం బాగాలేదు, కరోనాలు అయ్యి మళ్ళీ తిరగబెట్టినాయి అంటున్నారు, సిటీ బాగాలేదు, జ్వరాలు అయ్యి ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇలాగే పెట్టేసి మీతో మాట్లాడతా మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు తోటకూర ఫ్రైకి కావాల్సిన పదార్థాలు కోసుకుందాం. కొయ్యి తోటకూర అంటారన్నమాట దీన్ని. కొయ్యి తోటకూర కొంచెం గట్టిగా ఉంటుంది. ఒక కట్ట తెచ్చి శుభ్రంగా ఉప్పేసి ఐదారు సార్లు కడిగేయాలి. ఉప్పేసి నానబెట్టాలి పది నిమిషాలు. నానబెట్టిన తర్వాత తోటకూరలో ఏమన్నా క్రిమి కీటకాలు ఉంటే పోతాయి అన్నమాట. కొయ్యి తోటకూర తింటే హిమోగ్లోబిన్ ప్రాబ్లం అది రాదు. మామూలుగానే తోటకూర తింటే ఐరన్ బాగుంటుంది అంటారు. కొయ్యి తోటకూరలో మరింత ఉంటుందన్నమాట. కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది ఉడకడం కొంచెం కష్టం, ఎక్కువ విజిల్ వేయించుకోవాలి. నేనైతే ఏడెనిమిది విజిల్లు వేయిస్తాను ఎప్పుడు కూడా. కొయ్యి తోటకూర ఎక్కువగా తీసుకొస్తాను. పులుసుకి కొయ్యి తోటకూర బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలా నైస్గా కోసేయాలన్నమాట. నేను ఆకుకూర కడిగినప్పుడే కాళ్ళన్నీ మొదలు పెట్టుకుని తర్వాత లాస్ట్లోను ఏం చేస్తాను, ఒబ్బిడిగా పెట్టుకుంటాను. ముందు మామూలుగా కడిగేసిన తర్వాత మూడోసారి కడిగినప్పుడు కాళ్ళన్నీ ఓ పక్కకి ఇలా ఒజ్జెట్టు పెట్టుకుని జల్లిట్లో పెట్టుకుంటే మనం ఇలా కోసుకోవడానికి ఈజీగా ఉంటుందమ్మా.
తోటకూర కొయ్యడం ఎవరికి రాదు అనుకోకండి, రాని వాళ్ళు కూడా ఉంటారు, చిన్న పిల్లలు. అందుకోసం కొంచెం లెంగ్త్ అయినా కూడా ముందుకి వెనక్కి జరిపేయకండి అమ్మా, చూడండి. ఎందుకంటే అందరికీ ఎక్స్పీరియన్స్ రాదు, చిన్నపిల్లలు ఉంటారు, ఇలా కోసుకుంటారని తోటకూర కొయ్యడం చూపిస్తున్నాను అన్నమాట. అంతేనమ్మా, అంతకు మించి ఏం లేదు. లెంగ్త్ అయిందని మాత్రం అనుకోకండి, చూపెడితేనే కదా చిన్నపిల్లలకి అర్థమయ్యేది. కోసేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుని అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటే ఇరవై నిమిషాల్లో వంట చేసేయచ్చు. నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి ఎందుకు పెట్టానంటే నాలుగు చిన్న చిన్న వంకాయలు, తోటకూర పులుసులో వంకాయ వేయండి, భలే ఉంటుంది, ఎంత బాగుంటుందో వంకాయ వేసి పులుసు ఎడితేని. నేను కారానికి సరిపడగా ఒక ఐదు పచ్చిమిరకాయలు తీసుకుని ఇలా చక్రాల కింద కోసేసాను. ఏరి పాడేసేది ఏమి ఉండదు, నానమ్మ వండిన వంట ఏది ఏరేడి అని పాడేయడానికి ఉండదు, అన్నీ అందులో కుక్ అయిపోవాల్సిందే. ప్రతి దాంట్లో ఏదో ఒకటి ఉంటుంది. ఈ నాలుగు ఉల్లికాడలు వేస్తున్నాను అన్నమాట. ఉల్లికాడలు వేస్తే టేస్టు భలేగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లికాడలు వచ్చే టైము, ఉల్లికాడలు ఎక్కువ వాడండి ఉల్లిపాయ కంట, అద్భుతంగా ఉంటుందన్నమాట. ఉల్లికాడలు వేసుకున్న టేస్ట్ సూపర్ ఉంటుంది ఉల్లిపాయకిని. ఒక పెద్ద టమోటా, నాటు టమోటా తీసుకున్నాను, కొంచెం పులుపు ఉంటుంది నాటు టమోటా. ఇలా చిన్న ముక్కల కింద కోసేసుకుని ఓ పక్కన పెట్టేసుకోండి. ఇలాగ అన్నీ పెట్టుకుంటే పులుసు చేసుకోవడం చాలా ఈజీ అన్నమాట. ఇలా రెడీ చేసేసుకోండి అమ్మ, ఈజీగా ఆడతా పాడతా వంట చేసేసుకోవచ్చు. ఇలాగ టమోటాలు కూడా ఇలా తీసేసుకుని పక్కన పెట్టేసుకుని పొయ్యి అంటించుకుని కుక్కర్ పెట్టుకుందాం. ఇలా కుక్కర్ పెట్టేసుకుని తర్వాత తోటకూర వేసేయాలి. తోటకూర వేసేసిన తర్వాత నీళ్ళు, ఒక పెద్ద గ్లాసు నీళ్లు పోసాను. పచ్చిమిరపకాయలు, స్ప్రింగ్ ఆనియన్ను, కొంచెం చింతపండు, టమాటా, వంకాయ ముక్కలు వేసేయాలన్నమాట. ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత కొంచెం బెల్లం ముక్క వేయండి. తోటకూర పులుసులో చిన్న చిటికెడు బెల్లం ముక్క వేయడంలో టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం పసుపు, అంతే. ఇందులో ఎర్రకారం వేయను, మీకు ఇష్టం అవుతే వేసుకోండి. ఎర్రటి రంగు వచ్చేస్తుందని తోటకూర పులుసుకి నేను ఎర్రకారం వేయను, పచ్చిమిరకాయల కారమే సరిపోతుంది. కావాలంటే మీరు వేసుకోవచ్చు, అంతే. ఇలా ఒక్కసారి కదిపేసి పడతాయి అంటే మరిన్ని నీళ్లు పోసుకోవచ్చు అన్నమాట. ఇలా కదిపిన తర్వాత నేను మరిన్ని నీళ్లు పోసాను చూడండి. దగ్గర దగ్గర గ్లాసున్నర వాటర్ పోసాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి ఇలా మూత పెట్టి ఏడెనిమిది విజిల్లు వేయించేయాలి. ఏడెనిమిది విజిల్లు వేయిస్తే తోటకూర మెత్తగా ఉడుకుతుంది. కొయ్యి తోటకూర తొందరగా ఉడకదమ్మా, కానీ కొయ్యి తోటకూర తినండి, బాగుంటుంది. కాడ చాలా, కాండం చాలా గట్టిగా ఉంటుంది కాడ, దాన్నే కొయ్య తోటకూర అంటారు. కొయ్య అనడంలోనే మీనింగ్ ఉంది చూసారా.
ఒక్క నీళ్ళ చుక్క లేదు, గ్లాసున్నర నీళ్ళు పోసాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు మెదుపుకునే దాంతో ఇలాగ ఎండిపోయండి మెత్తగా. మెత్తగా ఎండిపేస్తే ఇంక అందులో ఏరి పాడేసేది ఏముండదు. ఇప్పుడు కాసి నీళ్లు పోసుకుని ఒక అర గ్లాసు నీళ్లు పోసేసి ఒక్క నిమిషం అలాగా వేడి అవనిస్తాను. ఈ కొత్త కొత్తలు ఆడేటప్పుడు తీసేయచ్చు. మనకు కావలసినంత పలసగా నీళ్లు పోసేయండి. నేను అయితే ఒక అర గ్లాస్ పోసాను, కావాలితే మళ్ళీ పోపులో పోసుకోవచ్చు అన్నమాట. ఇలాగ చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ, దోశలోకి కానీ, రైస్లోకి కానీ ఎందులోకైనా బాగుంటుంది. ఇలా చేసుకోండి. మనకు కావాల్సినంత నీళ్ళు పోసుకోవచ్చు లూజ్కి. దీంట్లో ఏమీ ఇబ్బంది ఏం లేదు. కావాలంటే చిక్కగా ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా లూజ్గా చేసుకోవచ్చు. కానీ బాగుంటుంది, ట్రై చేయండి. రుచికి సరిపడగా ఉప్పు వేసాను, సరిపోలేదు, మరింత ఉప్పేసి కొంచెం కొత్త కొత్తలాడాక తీసేసాను అన్నమాట. సర్వింగ్ బౌల్లోకి తీసేసి పైన పోపు వేసుకుందాం. అంతే. పొయ్యి మీద నీళ్ళు పోసాక కొంచెంసేపు ఉడకబెట్టండి అమ్మ. ఇలా సర్వింగ్ బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుని పోపు వేసుకుందాం పదండి. పోపు వేసుకోవడానికి ముందు మా దొడ్లో ఉన్న కరివేపాకు మొక్క ఇలా తెంపుతుంటే కరివేపాకు ఎంత బాగుంటుందో, దూసేటప్పుడే సువాసన వస్తుందండి చెట్టు నుంచి. రెండే రెండు రొబ్బలు ఇలా తెంపుతాను. మళ్ళీ వారం రోజులకు మళ్ళీ కరివేపాకు వస్తుంది. నేను కాడలు తెంపను, ఆకులు మాత్రమే దోస్తాను. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఒక స్పూను నెయ్యి వేయండి. తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసి నూనె నూనె నెయ్యి కాగిన తర్వాత పెసరొడియాల గుప్పుడు వేసేయండి. ఇప్పుడు అన్ని చోట్ల కూడా అమ్ముతున్నారు వడియాలు అయ్యి కూడాను. పెట్టుకునే వాళ్ళు ఇంట్లో ఉంటాయి, పెట్టుకునే వాళ్ళకి షాపుల్లో కూడా దొరుకుతున్నాయమ్మా పెసరొడియాలని చెప్పేసి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చాక ఇలా తీసేయండి బౌల్లోకి. తీసేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక పోపు వేసుకోవాలన్నమాట. వడియాలు అందులో ఉండగా పోపు వేస్తే పోపు వడియాలు మాడిపోతాయి, పోపు వేగుతుంది, వడియాలు మాడిపోతాయి. అందుకని ముందు వడియాలు తీసి పక్కన పెట్టుకోవాలి. క్రిస్పీనెస్ కూడా తగ్గిపోద్ది అలా వేయడం వల్ల. ఇలా చెయ్యండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ పులుసు కూరలకైనా సరే కొంచెం మెంతులు, పులుసు కూరలు ఏమైనా సరే మెంతులు వేయండి, రుచి అద్భుతంగా ఉంటుంది. కొంచెం ఆవాలు, జీలకర్ర వేసేసి తర్వాత వెల్లుల్లి గర్భాలు కొంచెం ఎక్కువ పోయండి. వలవక్కర్లేదు, స్కిన్ వలవకుండానే వెల్లుల్లి గర్భాల్లో ఫైబర్ ఉంటుంది. కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసి వెల్లుల్లి గర్భాలు ఇలా వేయించి చూడండి. రాయితో చితక్కొట్టి కొన్ని కొన్ని అట్లకి తొక్క తీయాలి, కొన్ని కొన్ని అట్లు తీయకూడదు. నేను ఇంగు అయితే మరింత జోడిస్తానండోయ్, ఇంగు జోడించండి, మంచిది, అరుగుదల బాగుంటుంది పిల్లలకి పెద్దలకి కూడా. వెల్లుల్లి గర్భాలు అలా చితక్కొట్టి పోయడంలో టేస్ట్ భలే ఉంటుంది. ఇప్పుడు పెసరడియాలు అందులో పోసేసి అలా పోపు పైన వేసేయండి. గుమగుమా గుమగుమా అంటుంది అసలు పులుసు, అద్భుతంగా ఉంటుంది. ఆకలి అప్పటికప్పుడు పుడుతుంది మనకి, నమ్మాలి మరి. ఇలా పులుసులు పెట్టుకోవాలమ్మా, పులుసు కూరలు తినాలి. మరి మీ గోదావరి ఆడబడి చేసే వంటలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
నాన్నమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. లాంగ్ అయింది వీడియో అని మాత్రం అనుకోకండి. ప్రతి ఎవ్రీ సెకండు ఏదో ఒకటి మిస్ అవుతారు. గబగబా చెప్పేస్తే నేను మిస్ అవ్వచ్చు, మీరు మిస్ అవుతారు. మా పాటలో వచ్చిన కొత్తిమీర లేత మొక్క అలా కోసుకొచ్చి గిల్లి వేసేసాను. తెంపుతుంటేనే భలే సువాసన వచ్చింది. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఇప్పుడు కంద ఫ్రై చేసుకుందాం. కంద ఫ్రైకి దల్సరి ప్యాన్ ఉండాలి. దల్సరి అట్లగా అట్ల రేకుంటే పెట్టుకోండి. నాకేంటో ఈ మూకుట్లో వేయించడం అంటే ఇష్టం. చాలా దళసరి ఉంటుంది, బాగా కుక్ అవుతుంది అని చెప్పేసి ఇలాగా నాలుగు నాలుగు పెట్టుకుని వేయించేసుకుంటే ఈజీ కదా అని ఈ మూకుడు పెట్టాను అన్నమాట. మీరు ఇలా ప్యాన్ పెట్టుకోండి, దళసరి అట్ల రేకుంటే అది పెట్టేసి దాని మీద ఇలా ముందు ఆయిల్ వేసేసి తర్వాత ఇలా వేసి పైన ఇలా ముక్కల మీద మళ్ళీ ఆయిల్ వదిలేయండి. ఆయిల్ వదిలేసి ముక్కలు పైన కూడా వేస్తేనే బాగుంటుంది, భలే క్రిస్పీగా ఏగుతాయి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు వదిలేస్తే చూడండి భలే ఎగినాయి కదా. మళ్ళీ తిరగేసుకుందాం. వదిలేస్తే తొందరగా మాడిపోద్ది, కారం ఉంటుంది కదా, కారం ధనియాల పొడి తొందరగా మాడుతుంది, చూసుకోవాలి. నేను లోటు మీడియం ఫ్లేమ్ పెట్టి వదిలేసాను. దళసరిగా ఉన్న ముక్క ఏమో సెంటర్లోకి పెట్టండి, పలసుకున్న ముక్కలు చుట్టూరు పెట్టండి, తొందరగా కుక్ అవుతాయి. దళసరిగా ఉంటే ఉడకొద్దా అందుకని చెప్పేసి ఇలా కదుపుకోవడమే, ఏం పెద్ద ప్రయాస ఏం లేదమ్మా. ఇలాగా పులుసు కూరల్లోకి, పప్పు చారుల్లోకి, చారుల్లోకి కంద ఫ్రై చేయండి, భలే ఉంటుంది పిల్లలకి పెద్దలకి. ఇప్పుడు అందరికీ మోషన్ ప్రాబ్లమ్సే, ఈజీగా డైజెషన్ అవుతుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది. కందకూర తిన్న రోజున గ్యాస్ అది ఉండదు, ఎముకలు గట్టిగా ఉంటాయి. చక్కగా ఉంది చూడండి, ఏగిపోయింది. ఏగిపోయిందని ఇలా సెంటర్ తీసుకొచ్చి మళ్ళీ పక్కనున్న ముక్కని సెంటర్లోకి జరుపుకోవడమే. ఇలా నాకు ఇలా ఓ పావు గంట సేపు ఉంటే మొత్తం అన్ని ముక్కలు ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇందులో పెద్ద ప్రయాస ఏముందో చెప్పండి. ఇందులో మసాలాలు లేవు, ఏమీ లేవు. మన బాడీ ఎంత thanks చెప్తుందో ఇలాంటి ఫుడ్లు తిన్నప్పుడు. అప్పుడప్పుడు కూడా ఇలాంటి ఫుడ్లు తినాలి. రోజు బిర్యానీ, చికెను, మటను కాదు. ఇలా టూత్పిక్తో గుచ్చితే టక్కన దిగిపోయింది అంటే కంద ఫ్రై అయిపోయిందని అర్థం. మీరు ఎక్కువ ముక్కలు ఫ్రై చేసుకున్నారనుకో అమ్మ, బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకుంటే చారు పప్పుచారులు కాసుకున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా రెండేసి ముక్కలు అవిన్లో పెట్టుకుని వేడి చేసుకుని రెండు ముక్కలు పక్కన పెట్టుకుని కొంచెం రసం పోసుకుని రెండు కంద ముక్కలు నంచుకుని తింటే భలేగా ఉంటుంది. మనం అస్తమాను వంట చేయాలి, ఈ కందని స్కిన్ తీయడానికి కష్టపడాలి అనే ఇది ఏమి ఉండదు. కష్టపడినప్పుడు ఒకేసారి కష్టపడిపోయి చక్కగా కాసిన ముక్కలు ఇలా ఫ్రై చేసేసి కాసిన ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కావాల్సినప్పుడు అలా తీసుకోవచ్చు. వారం పది రోజులు ఉన్నా కూడా ఈ ఫ్రై అలాగే ఉంటుంది, నమ్మాలి.
లేదు అంటే మళ్ళీ మనం ప్యాన్ మీద ఇలా ఫ్రిడ్జ్లోంచి తీసుకుని ప్యాన్ మీద వేడి చేస్తే నిజంగా పకోడీలా భలే ఉంటుందండి. ఆ టేస్ట్ మరింత డిఫరెంట్గా ఉంటుంది. నేను అవెన్లో కంటే పొయ్యి మీదే ఎక్కువ వేడి చేస్తాను, భలే ఉంటుంది. నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు చూస్తే ఒక లైక్ చేయండి. ఇట్లా నేను మీ Maddukuri. Thank you.